హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇది వచ్చేసి గురువారం. మేము ఇంకా వారం అయితే చేసుకోం కాబట్టి గురువారం నీసు అయితే వండేస్తున్నాను. అమ్మిచ్చిన చేపలు అయితే ఉన్నాయండి, అవైతే కర్రీ కోసం 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి. ఇంకా గ్రేవీ ఉండాలి కాబట్టి ఆనియన్స్ అయితే 2 తీసుకున్నాను, లేదంటే ఒక ఆనియన్ అయితే వేస్తాను. ఇక్కడ ఇంక ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ లోగల ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది, ఇంక తనతో మాట్లాడుతూ అయితే ఇలా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. తను చేసి చాలా డేస్ అయితే అయ్యిందండి, ఇంకా చేసింది కదా అనేసి అయితే మాట్లాడుతున్నాను. ఇంకా అలా అలా ఆనియన్స్ కట్ చేసినప్పుడు మాట్లాడింది, ఇంకా అలా ఫిష్ కర్రీ వండేదాకా మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇంకా ఏదైనా ఆడవాళ్ళకి మాటలు ఉంటే ఇంకా టైము ఎలా అవుతుందో తెలియదు కదా. ఇంక ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఇంక ఈ ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా గుర్తుల కింద అయితే కోస్తున్నానండి. నాకైతే పచ్చిమిర్చి కోయడం అంటే చాలా భయం, ఎందుకంటే ఆ కారం అనేది అస్సలు తగ్గదండి, ఇంకా అలానే ఉండిపోతుంది చేతికి. ఇంక ఇక్కడ కర్రీ అనేది అయితే మొదలు పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ముందైతే పచ్చిమిర్చి గుత్తుల కింద అయితే వేస్తున్నాను, కొద్దిగా పసుపు, తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇంకా చేపల కర్రీలోకి మా సైడ్ అయితే ఇలాగ పొడవుగానే వేసుకుంటాము పచ్చిమిర్చి అనేది. ఇంక ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ మగ్గితే టేస్ట్ అనేది అయితే బాగుంటుందండి ఏ కర్రీ అయినా కానీ. ఇక్కడ ఇంక ఇలా సాల్ట్ అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. ఇంకా అసలు శ్రావణ మాసంలో అయితే చాలామంది నీసు అయితే తినరు, మాకైతే అలా ఏముండదండి. వారాలప్పుడు తప్ప మిగతా అన్ని రోజులు కూడా నీసు అయితే తింటాము. ఇంకా అమ్మిచ్చిన చేపలు అయితే ఉన్నాయి కదా, అవైతే నేను ఇక్కడ తీసైతే పెట్టాను డీప్లో ఇంచి. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇంక ఇది కూడా వేయించుకున్నాక ఇందులో అమ్మిచ్చిన చేపల ముక్కలు అయితే వేసేసాను. ఇంక ఈ చేపలు అయితే వండేసాను కదండి. ఇంక ఇది గురువారం కాబట్టి గురువారం నైట్ కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి తినేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని మాప్ అయితే పెట్టుకోవాలి. అంటే నెక్స్ట్ డే శ్రావణ శుక్రవారం కదా, పూజ అయితే చేసుకుంటాము. ఇంకా శ్రావణ మాసం అంటేనే మనం 4 శుక్రవారాలు కూడా పూజ అయితే చేసుకుంటాం కాబట్టి అన్నీ కూడా మనం క్లీన్ అయితే చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే వేసుకుని తగినన్ని నీళ్ళు అయితే వేసి సిమ్లో పెట్టి అయితే ఉంచానండి. ఇంక ఇది టీపా మీదకైతే కుడుతున్నాను కదా, ఇదైతే నేను చాలా స్లోగానే కుడుతున్నానండి. టైము దొరికినప్పుడల్లా అయితే వేస్తున్నాను, అందుకే ఇంకా అవ్వలేదు. కరెక్ట్గా కుడితే 5 డేస్లో అయితే అయిపోతుంది. ఇంక ఈ టీపా మీదకే కుడుతున్నాను. ఇలా ఖాళీ దొరికినప్పుడల్లా కుడుతున్నానండి. ఇంక డిప్సీని అయితే స్కూల్లో వదిలేసి అయితే వచ్చాను. ఇంక మార్నింగ్ నుంచి అయితే సరిగా వీడియోలు ఏమీ తీయలేదు. ఇది ఇంకా నైట్ అండి, భోజనాలు అయిపోయాక ఇక్కడ ఇల్లంతా కూడా ఒకసారి తుడుచుకుని అయితే వచ్చేస్తున్నాను. నైట్ అయితే మాప్ అయితే పెట్టకూడదు అంటారు, కానీ కుదరినప్పుడు ఏం చేయలేం కదా. ఇంక నాకైతే నీసు ఇదన్నీ అయిపోయాక ఇలా నైట్ పెట్టుకోవడమే అవుతుందండి. ఇంక ఇలా తుడిచేసుకుని ఇల్లంతా కూడా ఒకసారి మొత్తం ముందు ఉత్తు వాటర్తో మాప్ అయితే పెట్టేశానండి. ఇంక తర్వాత లైజాల్ అయ్యి వేసి ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకుంటూ అయితే వచ్చేసాను. ఇంక ఇలా అన్ని రూములు కూడా పెట్టేశానండి. పెట్టేశాక ముగ్గు అయితే గీస్తున్నాను. కనిపించినా కనపడకపోయినా ముగ్గు అనేది అయితే గీసుకోవాలి కదా. ఇంకా ఇలాగా కొన్ని సామాను ఉంటే తోమేసుకుని గ్యాస్ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంక నీసు అది వండుకుంటాం కాబట్టి ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. దీని మీద కూడా శుద్ధి అయితే గీసుకున్నాను. ఇంక ఇలా ఇక్కడ ఫ్లోర్ అయితే కొద్దిగా బాగోదు, కానీ అక్కడే అలా ఏదో నీట్గా అయితే చేసుకుని అయితే ఉంచుకుంటాను. ఇలా అయితే కంప్లీట్ అయిందండి. ఇంక పడుకునే ముందు శనగలు అయితే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. మా సైడ్ అయితే శ్రావణ మాసం వచ్చిందంటే 4 శుక్రవారాలు శనగలు అయితే పెట్టుకుంటామండి. శనగలు కొబ్బరికాయ ఖచ్చితంగా అయితే కొట్టుకుంటాము. ఇంక ఇది మొదటి వారం కాబట్టి ఇంక ఇక్కడ శనగలు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే డిప్సీకి బాదం కూడా అప్పుడే నానబెట్టి అయితే ఉంచేసి పడుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అయితే చేసుకోవాలి కాబట్టి ఎర్లీగా అయితే లేవాలి. ఇంకా దేవుడి సామాను అన్నీ కూడా ముందే క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఈజీగానే అయిపోతుంది. ఇక్కడ ఇంకా నెక్స్ట్ డే అండి, అంటే శుక్రవారం, ఇలా కొద్దిగా పసుపుతో వాటర్ అయితే వేసుకుని మొన్న అయితే శుద్ధులు అయితే తీసుకున్నాను. ఇంక ఇవైతే ఇక్కడ ముగ్గుల కింద అయితే పెడుతున్నానండి. కనిపించినా కనపడకపోయినా వాకిట్లో ముగ్గు అనేది అయితే ఉండాలి కదా. నాకైతే ఎలా పెట్టినా కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉండట్లేదు ముగ్గు కోసం. ఇంక నేను ఈ శుక్రవారం సారీ ఈ శనివారం వాడపల్లి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడైతే ముగ్గుకి సంబంధించిన స్టిక్కర్లు అయితే ఉంటాయి కదండి, అవి అయితే తీసుకోవాలి. దేవుడి దగ్గరకు ఒకటి, ఇలా వాకిట్లోకి ఒకటి తీసుకోవాలి. ఇంకా ఆ స్టిక్కర్ వేసినా కూడా కొంచెం ఏదో ముగ్గు ఉందన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. పక్కన మనం లైట్గా గీసుకున్నా సరిపోతుంది కదా. ఇంకా వాడపల్లి వెళ్తే అవి అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలండి. యాక్చువల్గా ముగ్గు తొక్కే ఇంటి యజమాని అయితే బయటికి వెళ్ళాలంట, అదొక సాంప్రదాయం అండి. మా సైడ్ అయితే అందరూ అలానే వేసుకుంటారు. అదే మన పల్లెటూరులో అయితే చక్కగా పేడతో కల్లాపేసి ముగ్గు వేసుకుంటారు. చూడటానికైతే వాకిళ్ళు అనేవి భలే నిండుగా అయితే కనిపిస్తాయి. ఇంక ఈ సిటీలో ఇలా గొచ్చెల మీద గీసుకోవడం వల్ల అసలు ముగ్గు వేసిన సాటిస్ఫాక్షనే ఉండదు కదండి. ఇంక నేనైతే అదే ఫీల్ అవుతున్నాను. స్టిక్కర్లు అయితే తెచ్చుకుని కంపల్సరీ అయితే వేసుకోవాలి.
చాలామంది అయితే ముగ్గు అయితే వేసుకోరండి వాకిట్లో, కానీ ముగ్గు అనేది అయితే మన హిందూ ధర్మంలో ఖచ్చితంగా వేసుకోవాలి, అదొక సాంప్రదాయం కింద. ఇంక ఇలా శ్రావణ శుక్రవారం నాడైతే ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. సరిగా కనిపించట్లేదు కానీ ఆరేకైతే కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా నైట్ నానబెట్టుకున్న శనగలు అయితే ఉన్నాయి కదా, నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంక ఈ శనగలను అయితే ఒకసారి కడిగేసుకుని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వేసిన ముగ్గు అయితే చూపిస్తున్నాను. ఆయన అయితే పూజ చేసుకుంటానని పూలు అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ శనగలు అనేవి ఇలా సిల్వర్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి శనగలు అనేది చాలా ప్రీతండి, అందుకని చెప్పి ప్రతి ఒక్కరము కూడా ఈ శనగలు అనేది అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాము. ఇంక ఇలా ఈ శనగలు అనేది ఒక బౌల్లో తీసుకుని ఉంచుకున్నాను. అలాగే పూజ దగ్గరికి కొన్ని అక్షతలు అయితే నిండుకున్నాయి. ఎప్పుడైనా సరే ఏదైనా మనకు అయిపోతే అయిపోతున్నాయని అయితే అనకూడదంటండి, అది సందడి అయితే అస్సలు అనకూడదు, నిండుకున్నాయని అయితే అనుకోవాలి. ఇక్కడ ఇంక నేను ఆవు నెయ్యి అయితే వేసి కొద్దిగానే అక్షతలు కలిపాను. ఎక్కువ కలిపినా కూడా పాడైపోతున్నాయండి. అలాగే మొన్న రాముల వారికి ఇచ్చిన అక్షతలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోనే కలిపేసుకున్నాను. ఇంక ఈ పూజ సామానం అనేవి నేను ముందే క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి డిప్సీకి స్కూల్ ఉన్నా కూడా నాకు పూజ అనేది అయితే ఎర్లీగా అయిపోయింది. ఇంక ఇదైతే మొన్న కూడా క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇందులోకైతే పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ కూడా కొత్తగా అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఆవునెయ్యి దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఆవునెయ్యి అనేది కరిగిపెట్టుకుని అయితే వేసుకోవాలి. ఇంకా నాకు కరగబెట్టడానికి గిన్నె అయితే కనిపించలేదు, అందుకు మామూలుగా అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా దీపారాధనకు అన్నీ కూడా ఇలా సదిరేసుకుని అయితే ఉంచుకున్నాను. ఇంక తెచ్చిన పువ్వులన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇలా అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఒకటి అయితే గమనించారా, పువ్వులు అనేది అయితే తక్కువే తెచ్చుకున్నాను. కానీ ఇలా పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు నిండిగా అయితే పెట్టేసేదాన్నండి. కానీ పటానికి ఇలా గంధంతో బొట్లు పెట్టడం వల్ల పువ్వులు తక్కువ పెట్టినా దేవుడి మందిరం అనేది నిండుగానే కనిపిస్తుంది. ఇంకా దేవుడి పటానికి ఇలా పువ్వులు అనేది అయితే మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గౌరమ్మ కూడా బొట్లు అయితే పెట్టేశానండి. నేనైతే ఎప్పుడు కూడా పువ్వుల రేకలను అయితే చింపను. ఇలా ఉన్న వాటిని అంటే మనకి కవర్లో మిగులుతాయి కదా, వాటిని ఇలా అయితే వేసుకుని పూజా రూమ్ అనేది అయితే రెడీ చేసుకుంటాను. ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నానండి తలలో పెట్టుకుందామని. పూజ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా తలలో పువ్వు అనేది అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఇంకా ముందుగా అగరత్తులు అయితే వెలిగించి దీపారాధన అనేది అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంటే అగ్గిపుల్లతో వెలిగించకూడదని అయితే అంటున్నారు కదా, ఎవరైనా సరే మన కోసం ఏదైనా చెప్తే మంచి అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. నేనైతే ఖచ్చితంగా తీసుకుంటాను దేవుడి విషయంలో అయితే మాత్రం. ఇక్కడ ఇంక ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను.
అప్పటికి డిప్సీకి అయితే స్నానం చేయించేసి టిఫిన్ అయితే పెట్టించేసానండి. టీవీ అయితే చూస్తుంది. ఒక పక్కనైతే నేను పూజ అనేది అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయాక డిప్సీని అయితే స్కూల్లో దింపేసి అయితే రావాలి. ఆయన అయితే దింపుతారనుకున్నాను కానీ ఆయన ఏదో వర్క్ అయితే చూసుకుంటున్నారు. ఇక్కడ ఇంక నేను గణపతికి అయితే ముందుగా పూజ అయితే చేసేసి తర్వాత లక్ష్మీదేవికి అయితే చేసుకున్నానండి. ఇలా శనగలు అయితే నైవేద్యం కింద పెట్టుకున్నాను. ఇంకా నేను వాడపల్లి వెళ్తానని అయితే అన్నాను కదా, అక్కడైతే లక్ష్మీదేవికి సంబంధించి చిన్న బొమ్మ అయితే తీసుకోవాలండి. నాకు ఎందుకంటే దేవుడు పటంలో కలిపి లక్ష్మీదేవి అయితే ఉన్నారు, విడిగా అయితే లేరు. అత్తమ్మకైతే వెండి లక్ష్మీదేవి ఉన్నారండి. ఈ శ్రావణ మాసం అంతా కూడా వెండి దానికైతే చేసుకుంటారు. ఇంక నేను వెండి తీసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కానీ వాడపల్లిలో అయితే వెండి మామూలు లక్ష్మీదేవిలు అమ్ముతారు కాబట్టి ఇంకా ఆ లక్ష్మీదేవి అయితే తీసుకుని ఉంచుకుందామని అయితే అనుకుంటున్నాను పూజా మందిరంలో. ఇంక ఇలా అయితే అంటిపళ్ళు కూడా నైవేద్యం కింద పెట్టుకుని శుక్రవారం మంగళవారం కూడా అమ్మవార్లకైతే నేను కుంకుమ అనేది అయితే పెడతానండి. అలా పెట్టడం నాకైతే అలవాటు. నేనైతే ముందు బొట్టుంచుకుని తర్వాత అమ్మవార్లకైతే పెడతాను. ఇక్కడ ఇంక ఇలా ధూపం అయితే వేస్తున్నాను. ఈ ధూపం అయితే కాదండి, మనకి సాంబ్రాణి అయితే ఉంటుంది కదా, నిప్పులతో వేసుకుంటాము. అదైతే మనం వేసుకుంటే భలే హాయిగా అయితే అనిపిస్తుంది. కానీ ఇంకా సిటీస్లో అయితే ఇలానే దొరుకుతాయి. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కూడా అయితే కొట్టేస్తున్నాను ఫైనల్గా. ఇక్కడ ఇంకా లక్ష్మీదేవిని అయితే మీకు దగ్గరగా అయితే చూపిస్తున్నాను. నేను గంధంతో బొట్లు అవి పెట్టాను కదా, నిండుగా కనిపిస్తున్నారు అనేసి మీకైతే జూమ్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఫోటోలు అనేవన్నీ చాలా నిండుగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇలా శ్రావణ మాసం నాడు మొదటి వారం పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసానండి. హారతి అయితే ఇచ్చేసాక డిప్సీని అయితే నేను స్కూల్లో దింపడానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఇంకా కంగారు కంగారుగా అయితే హారతి అయితే ఇస్తున్నాను. అప్పటికే 9 అయితే అయిపోయింది. ఒక 3 మినిట్స్ అయితే లేట్ అయిందండి. ఇంకా స్కూల్ అనేది దగ్గరే కాబట్టి మాకు కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయితే ఉండట్లేదు. ఇదండి ఫైనల్గా పూజ అనేది అయితే నేను ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా రెండో వారం వరలక్ష్మి వ్రతం కాబట్టి ఊరైతే వెళ్ళిపోతాము. అంటే ఈ వారం కాదు, ఈ వారం కాకుండా నెక్స్ట్ వారము. ఇంక ఈ వారం అయితే మళ్ళీ ఊరు కంపల్సరీ వెళ్ళాలండి. వాడపల్లి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. డిప్సీని అయితే తీసుకువెళ్ళాం కాబట్టి డిప్సీని వాళ్ళ నాన్నమ్మ దగ్గర అయితే ఉంచేసి ఊరు అనేది అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ సూర్యదేవుడికి నమస్కారం అయితే చేసుకున్నాను. డిప్సీని అయితే స్కూల్లో దింపేసి అయితే వచ్చానండి. ఇక్కడ ఇంకా ఆవునైతే దీపారాధన చేసుకున్నాను కాబట్టి ముద్దపప్పు రసం అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకా ఎర్లీగానే వంట అనేది అయితే చేస్తున్నాను. బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఎర్లీగా వంట అయితే ఎర్లీగా భోజనం చేసేసి ఊరైతే స్టార్ట్ అవ్వాలి. ఇంకా భోజనం చేసేసాక కొన్ని సామానం అయితే క్లీన్ చేసుకోవాలి కదండి, అందుకే ఎర్లీగా అనేది వంట అయితే చేస్తున్నాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా మడతలు అయితే పెట్టాలి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇందులో నేను వెల్లుల్లిపాయ లేకుండా కారం అయితే ఇచ్చారండి అత్తమ్మ, అందులో అయితే వేస్తున్నాను.
అలా వేసి ఒకసారి అయితే కలిపేసుకుని పప్పు అనేది అయితే ఒక 3 మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. ఇంక నేను టమాటా రసం అయితే పెడదాం అనుకుంటున్నాను. చాలామంది అయితే రసంలో ఆనియన్ అయితే వేసుకుంటారండి. ఇంక నేను ఆవు నెయ్యితో దీపారాధన చేశాను కాబట్టి రసం అనేది ఓన్లీ టమాటాతోనే పెడుతున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని పసుపు, కారం, కొద్దిగా చింతపండు అయితే వేసుకుని మరిగించుకోవాలి. ఇంక నేను తాలింపు పెట్టే ముందైతే స్వీట్ అనేది అయితే యాడ్ చేస్తాను. కొన్ని పాలు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా నేను కాచేసుకున్నాను. ఇంక ఇక్కడ టమాటాలు అయితే యాడ్ చేస్తున్నాను. రాత్రి పాలు అయితే ఉన్నాయి, అవి అయితే పెరుగు అయితే తోడు పెట్టేశాను. ఎంత ఎర్లీగా చేసుకున్నా ఏదో ఒక పని అయితే మర్చిపోతాం కదా, అందుకే నేను ఏమేం చేసుకోవాలన్నది అయితే గుర్తు చేసుకుంటూ అయితే ఉంటాను. మేము ఇక తినగా మిగిలింది అన్నం అయితే ఉందండి. ఇలా బాక్స్లోకి అయితే సదిరేసాను. ఆ బ్లాక్ బాక్స్లో ఉన్నదైతే రసము. ఇంక ఇక్కడ మార్నింగ్ అమ్మవారికి శనగలు అయితే పెట్టాను కదా, అవైతే కుక్కర్ పెట్టేసి ఇలా ఫ్రై కింద అయితే చేశానండి, స్నాక్స్ కింద అయితే తిందామని. ఇంకా ఆయన అయితే వచ్చారు, ఆయనకైతే ఒక కప్పు అయితే ఇచ్చేసాను. ఇంకిద్దరం కూడా తినేసి టీ పెట్టుకుని అయితే తాగేసాము. ఆయన అయితే బయటకైతే వెళ్ళారండి. వచ్చేటప్పటికి 4 అయితే అవుతుంది. ఇంక ఈ లోగల డిప్సిని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకురావాలి. ఇంక ఇవన్నీ కూడా ఇందులో ప్యాక్ చేస్తున్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. 2 అరటిపళ్ళు, 2 జామకాయలు అయితే కూడా వేసాను బయట ఫుడ్ ఇచ్చి వాళ్ళకి. ఇంక ఇలా అయితే రెడీ చేసేసి ఎక్కడ మర్చిపోతానని మేము లగేజ్ అయితే సదురుకున్నాం కదా, అక్కడైతే పెట్టేసుకున్నాను ఈ బ్యాగ్ని. ఇంకైతే రెడీ అయిపోయామండి. ఇక్కడ ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా బయట అయితే పెట్టేసుకున్నాము.
తల్లి.
ఇంక డోర్కి అయితే తాళం అయితే వెయ్యాలి. ముందైతే నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నా చేతిలో కొద్దిగా డస్ట్ అనేది ఉంది, అదైతే బయట పడేద్దామని ముందు నేను వెళ్తున్నాను. వెనకాల డిప్సీ వాళ్ళ డాడీ అయితే వస్తున్నారు. అంటే ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి డస్ట్ అనేది ఉంటే ఇల్లు అనేది స్మెల్ అయితే వస్తుంది కదా, అందుకే ఏది లేకుండా మొత్తం క్లీన్ అయితే చేసుకుని అయితే వెళ్తానండి ఎప్పుడు వెళ్ళినా కానీ. ఇంకెలా ఇక్కడికైతే వచ్చేసాము బయటికి. ఎవరైనా కనిపిస్తారని అయితే చూస్తున్నానండి. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర ఒక ఆవిడైతే ఉన్నారు. ఆవిడకి ఇద్దామంటే మా హస్బెండ్ గుడి దగ్గర అయితే ఎవరికి ఇవ్వకూడదని అయితే చెప్పారు. ఇంకెలా మేము గోదావరి గుట్ట సైడ్కి అయితే వచ్చేసామండి. ఎలాగైనా సరే మేము అటు నుంచే వెళ్ళాలి. ఇక్కడైతే చాలామంది అయితే ఉంటారు కదా. ఇక్కడ చిన్నపిల్లోడిని వేసుకుని అయితే ఒక ఆవిడైతే ఉందండి. ఇంకా ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, పిల్లోడైనా తింటాడని అయితే వెళ్ళాము. ఆవిడకైతే ఇచ్చేసానండి. ఇందులో రసం అయ్యి ఉంది, ఒలిగిపోద్దని అయితే చెప్తున్నాను. ఇంక మేము వెళ్ళి వెళ్ళగానే ఆ పిల్లోడు కట్టుపండు అయితే ఇచ్చిందండి. పాపం ఆకలితో ఉన్నాడేమో తింటున్నాడు. ఇంక వెళ్ళేటప్పుడు అయితే బాయ్ చెప్తున్నాడండి. నేను చెప్పకుండానే తనైతే చెప్తున్నాడు. ఇంక నేను వీడియోనైతే తీయలేకపోయాను.
ఇంకా రావులపాలెం అయితే వచ్చేసామండి. మా హస్బెండ్ ఇక్కడ ఏమన్నా తిందామని అయితే బండి అయితే ఆపారు. ఇంక ఈ తాతగారు అయితే వచ్చిన కాడ నుంచి అరటికాయలు అయితే తీసుకోమంటున్నారండి. మాకైతే అరటికాయలు అయితే చాలా ఉంటాయి, ఎందుకులే కొని పట్టుకు వెళ్ళడం మళ్ళీ అవి పడేస్తామని చెప్పి మేమైతే తీసుకోలేదు. పోనీ తాత డబ్బులు ఇస్తామంటే ఇచ్చుకోలేదండి. నేను ఈ అమ్ముకున్న డబ్బులే తీసుకుంటానని అయితే అన్నారు. కానీ ఎలాగ అర్థం కాలేదు. ఏమన్నా తింటారా అంటే దానికి కూడా మొహమాటం అయితే పడుతున్నారండి. ఇంకా అలాగే అంటారని చెప్పి ఈయన ఒక రకమైతే బజ్జీలు ఏదో తీసుకుని ఇచ్చారండి. అది కూడా చాలా మొహమాటంగా అయితే తీసుకున్నారు. ఎలా అయినా తీసుకున్నారండి. తీసుకున్నవి ఆయన అక్కడ ఒక బ్యాగ్ ఉంది, ఆయన తెచ్చుకున్న బ్యాగు. ఆ బ్యాగులు అయితే పెట్టుకుని అరటికాయలు ఎవరన్నా తీసుకుంటారేమో అనేసి మేము వెళ్ళేదాకా కూడా అలానే తిరుగుతున్నారండి. కడకి ఎవరో ఒక మహిళా పోలీస్ అయితే తీసుకున్నారు. ఒక జత అంటే ఒక గుత్తి అయితే తీసుకున్నారండి. ఇంకా అలానే తిరుగుతున్నాడు, చాలా జాలేసింది. మెయిన్ ఏంటంటే డబ్బులు అనేది అయితే ఫ్రీగా ఇచ్చుకోనని అయితే అన్నారండి. ఇంకా మేము గన్నవరం అయితే వచ్చేసాము. ఇక్కడ దుర్గమ్మ తల్లి టెంపుల్లో ప్రతిసారి అయితే ఆగుతామండి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒకసారి అయితే ఆగుతాము. ఇంక ఈ పంతులు గారికి మేమైతే తెలుసంట, ఇక్కడైతే మాట్లాడుతున్నారు. ఇంకా హారాలు అయితే అడుగుతున్నారండి. ఇంక నేనైతే చెప్తున్నాను. అలాగే వెళ్ళేటప్పుడు గాజులు అయితే ఇచ్చారు. నాకు అత్తమ్మకైతే గాజులు అయితే తీసుకున్నాను. ఇంకా ఆయన అయితే మా హస్బెండ్ అయితే పిలవమన్నారు మాట్లాడతానని చెప్పి. ఆయనకైతే ఫోన్ వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. కడకైతే పిలిచానండి. ఇంకిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. డిప్సీ నేను అయితే కాసేపు గుడి దగ్గర అయితే కూర్చుని అయితే ఉన్నాము. అంటే వాళ్ళైతే మాట్లాడుకుంటున్నారని అయితే. ఇంకా ఇదండి వీడియో. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంక ఈ శనివారం అయితే వాడపల్లి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. డిప్సీని అత్తమ్మకైతే ఇచ్చేసి. ఇంక ఇదండి. నెక్స్ట్ అయితే వాడపల్లి వీడియోలు పెడతాను. వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.